నమస్తే అండి. ఈరోజు దమ్మపేట మండలం గట్టుగూడెం గ్రామంలోని గున్నేపల్లి దగ్గర చిన్న తమ్ముడు అజయ్ బాబు కాకినాడ వెళ్ళే క్రమంలో అక్కడ ఏం జరిగిందనేది ఇంకా పూర్తి వివరాలు తెలియదు. కారు ఆఫ్ చేసి ముష్టిబండకు సంబంధించిన వ్యక్తితో మరి గట్టుగూడెంకి సంబంధించిన ఎవరో ఎవరో తెలియదు, బీజేపీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు అజయ్ బాబు మీద చేయి చేసుకోవడం జరిగింది, కారు అద్దాలు పగలగొట్టడం జరిగింది. ఏం జరిగిందనేది తెలుసుకొని ఒకవేళ ఏదైనా తప్పు ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ అధికారులు ఉన్నది మన కోసమే, మనకు రక్షణ కల్పించడం కోసం వాళ్ళు ఉన్నారు. మనం మనం దన్నుకుంటే వాళ్ళు ఎందుకు? ఏదైనా ఉంటే మీరు కంప్లైంట్ ఇచ్చుకోవాలా, లేకపోతే పెద్ద మనుషుల తరహాగా మాట్లాడుకోవాలి తప్ప ఒక్కన చేసి మీరు కొట్టారు, అజయ్ బాబును కొట్టారు, అజయ్ బాబును పక్కన ఉన్నటువంటి మట్టి ప్రసాద్ని కూడా కొట్టారంట. నేను లేను, ఒంగోలులో ఉన్నా, నేను బయలుదేరాను. ఆల్రెడీ మా పెద్ద అన్నయ్య వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. నేను ఆల్రెడీ ఎస్ఐ గారితో మాట్లాడాను, దమ్మపేట ఎస్ఐ గారికి, స్టేషన్కి కూడా ఫోన్ చేశాను. ఎస్పీ గారితో మా అడ్వకేట్ గారు ప్రశాంత్ గారు మాట్లాడాడు హైదరాబాద్ నుంచి. ఇది మంచి పద్ధతి కాదు, మీరు ఏదైనా ఉంటే మాట్లాడి తెలుసుకోవాలి ఏ సమస్య అయినా. ఒక్కన చేసి కొట్టడం, కారు పగల కొట్టడం, అది ఏదైనా జరగని పోలీస్ స్టేషన్ ఉంది కాబట్టి ముందు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకుంటే బాగుండేదే. ఎవరో బీజేపీ నాయకుడు అంట, నేను వస్తున్నా ఇప్పుడు గుంటూరు నుంచి బయలుదేరినా, బీజేపీ నాయకుడు ఎవరనేది ఒకసారి నేను కూడా వచ్చిన తర్వాత చూస్తాను, ఆయన ఎవరో మరి నాకు తెలియదు. మీరే కాదు తమ్ముడు బీజేపీలో, మేము కూడా ఉన్నాం జాతీయ స్థాయిలో, ఓకేనా? కొట్లాట అనేది కరెక్ట్ కాదు. పార్టీ పేరు చెప్పి పార్టీకి చెడ్డ పేరు తెచ్చి మీరు చేసే పనులు మంచి పద్ధతి కాదు. తమ్ముడికి ఏం జరిగినా పూర్తి బాధ్యత మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఏంటి అది మంచి అయినా చెడైనా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, అధికారులు ఉన్నారు, అధికారులు కంప్లైంట్ ఏముండి వాళ్ళు చూసుకుంటారు. మీరు చేయి చేసుకోవటం, మీరు అద్దాలు పగలు కొట్టడం అదేనా బీజేపీ నేర్పింది మీకు? మేమేమా? నేను జాతీయ మోర్చా అధ్యక్షుడిగా ఉన్నా ఇప్పుడు ప్రజెంట్. మేము లేమా? మేము ఎవరి మీద దంతనమా పోయి? తప్పు, మంచి పద్ధతి కాదు ఇది. ఎవరు అనేది తెలుసుకొని పోలీస్ అధికారులు కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లీగల్గా పోతాం మేము, ప్రొసీడ్ అవుతాం ఖచ్చితంగా. తమ్ముడికి ఏదైనా జరిగిందంటే మాత్రం పూర్తి బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.